ఇటువంటి సిచ్యువేషన్లో రావాల్సి వచ్చింది. చాలా బాధాకరమైన పరిస్థితి. చూస్తుంటే మైనారిటీస్ జనరల్ సెక్రటరీగా కూడా పోస్టు రావడం, ఫ్యూచర్లో దగ్గరలో కార్పొరేషన్ ఎలక్షన్స్, అతను పార్టీకి పెట్టిన సేవ కానీ టైం కానీ ఈరోజు తెలుస్తుంది ఆయన లేని లోటు. నిజంగా కూడా లోపల ఇంట్లో వాళ్ళ అన్నగారితో మాట్లాడితే డాక్టర్ ఉస్మాన్ హెచ్ఆర్ఎస్ అబ్బాయి, వీళ్ళు జాయింట్ ఫ్యామిలీ. అది ఒక్కటే నాకు చాలా ధైర్యం అనిపించింది. జాయింట్గా ఉన్నారు. ఒక మంచి వ్యక్తిని మనందరం కోల్పోయాము. కనీసం ఇంట్లో ఒక మంచి వ్యక్తి వాళ్ళ అన్నగారు ఇప్పుడు మాట్లాడినంతసేపు నాకు అనిపించింది ఒక మంచి అన్నున్నాడు. అండగా జాకీర్ భాయ్ కొడుకు కానీ భార్యకు కానీ ఒక మంచి అన్నుండడం చాలా సంతోషం అనిపించింది ఈ ఈ దుఃఖంలో కూడా.
వాయిస్.
ఎందుకంటే ముందు ఇంట్లో ఆ షెల్టర్ అనేది కలగాల మనిషికి. లేని లోటు ఎవరు తీర్చలేరు, మనం ఎవరు చే తీర్చలేము కూడా. అందులో ఇటువంటి వ్యక్తి మనతో, నేను నాకు అతనితో సంబంధం ఉన్న రోజులు ఎలక్షన్లప్పుడు కానీ తర్వాత కానీ మనం ఏదన్నా కార్యక్రమానికి పోతుంటే ఆయన దగ్గర నేను గమనించింది, ఎప్పుడు కూడా అవతల మనిషి కంఫర్టబుల్గా ఈ ప్రోగ్రాం నడపాలా, నడిపించాలా మనము. అతను భుజాల మీద వేసుకొని ప్రతి ఒక్క కార్యక్రమం నేను పోయినవన్నీ కూడా అతను సొంతంగా భుజాల మీద వేసుకొని మోసే. కానీ మనలో లేని లోటు ఈరోజు మనందరం కూడా, నేనైతే చాలా బాధపడ్డా లోపల పరిస్థితి చూసి. వాళ్ళ ఇంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్, ఆయన మిస్సెస్ కానీ ప్రతి ఒక్కరు అందులో డిగ్రీ కాకుండా పీజీ చేసి ఉండాలి. సో ఇటువంటి ఫ్యామిలీలో పాపము అటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి లేకుండా పోవడం ఈరోజు దురదృష్టకరం. మనందరం కూడా ఎప్పుడు కూడా ఈ ఫ్యామిలీకి నా సైడ్ నుంచి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటా. ఏ టైం అయినా ఏదన్నా అవసరం ఉన్నా మీరు తప్పకుండా మాకు చెప్పంపించినా చాలు, మా అండ ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ అన్నగారికి మరీ మరీ చెప్తుండా ఇది కూడా.